కేసముద్రం పట్టణాన్ని మున్సిపల్గా చేసినందుకు ప్రజా ప్రతినిధులందరికీ కూడా, పాలక వర్గాలకు కూడా ధన్యవాదాలు తెలియజేసినాం. కానీ ఏదైతే మున్సిపల్ చేస్తే ప్రజలకు మేలు జరుగుతుందో, అభివృద్ధి పదంగా దూసుకుపోవాలని కోరుకున్నామో, కానీ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను వాళ్ళ రోడ్డు పాలు చేసి ఈరోజు అభివృద్ధి పేరుతో సంపన్న వర్గాలకు లాభం చేకూర్చే విధంగా ఈ అభివృద్ధిలో కూడా పేద ధనికని ఒక తేడాతమ్మ చూసుకుంటా రోడ్డు మీద పడేస్తే ఎట్టి పరిస్థితుల ప్రజల పక్షాన నిలబడి మేము మాజీ ప్రజాప్రతినిధులుగా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకటి, ఈ రోజు కేసముద్రం స్టేషన్లో 100 ఫీట్ల రోడ్లు పెట్టాల్సినంత అవసరము అయితే మాకు ఇక్కడ అవపడతలేదు. ఎందుకంటే వాణిజ్యపరంగా అంత డెవలప్ ఏం లేదు. ఉన్న మార్కెట్ కూడా మీరు తరలించి ఏదో కలువల సైడ్ ఏదో పట్టుకోపోదాం అనుకుంటారు. అటువంటిప్పుడు ఇంకా పెద్ద వెహికల్ వచ్చే పరిస్థితి కూడా లేదు. రెండోది, మీరు ధనసరి క్రాస్ దగ్గర నుంచి ఒక రింగ్ రోడ్ వేద్దాం అనుకుంటున్నారు. రింగ్ రోడ్డు వేసినాక మళ్ళీ ఇంటర్నల్ రోడ్డు 100 ఫీట్ల రోడ్డు అవసరమా? దీనివల్ల ఎవరిని రోడ్డు మీద పడేయడానికి చూస్తారు. కాబట్టి దయచేసి పాలక వర్గాలు, ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు మరొకసారి పరిశీలించి ఈ పేదల అభిప్రాయాలు తీసుకొని మీరు ఖచ్చితంగా దీన్ని పరిశీలన చేయాలని చెప్పి కోరుకుంటూ, మేము ఏ పార్టీకి అభివృద్ధికి ఆటంకం కాదు, అడ్డుపడము. కానీ మమ్మల్ని రోడ్డు మీద పడేసే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు జరుగుతుంది. ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా మీరు మరొకసారి దీన్ని పునఃపరిశీలన చేయాలని చెప్పి కోరుకుంటూ, మేమందరం కూడా 60 ఫీట్లకు స్వచ్ఛందంగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. 100 ఫీట్లకు మాత్రం వ్యతిరేకం ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, దీన్ని కనుక మీరు ముందు పోతే ఖచ్చితంగా నిరాహార దీక్షలు కానీ ఎటువంటి కార్యక్రమాలు చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ పనులు మాత్రం సాగనీయకుండా మేమందరం అడ్డుపడతామని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రజలందరి పక్షాన నిలబడడానికి మేము సిద్ధంగా ఉన్నాం.